ఆ యువకుడు చదువులో చాలా ముందుండేవాడు. ప్రాథమిక విద్య నుంచి కూడా ఉన్నత విద్య వరకు అన్ని తరగతుల్లో ఉత్తమ విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు ఆ యువకుడు. ఆ తెలివితేటలతోనే చిన్న వయసులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం సాధించాడు. ఇటు గ్రామంలో కూడా వివాదాలకు చాలా దూరంగా ఉంటూ ఉండేవాడు. స్నేహితులతో మాత్రమే మాట్లాడేవాడు. పెళ్లి సంబంధాలు చూస్తామని అమ్మా నాన్న చెప్పడంతో ఇటీవలే బెంగళూరు నుంచి ఇంటికి వచ్చాడు. సోమవారం సాయంత్రం అమ్మమ్మ ఊరు వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ఇంటికి తిరిగి బయలుదేరాడు. కొడుకు కోసం ఎదురు చూస్తున్న తల్లికి గుండెను పిండివేసే దుర్వార్త తెలిసింది. అదేంటంటే తనయుడు అనగా కొడుకు హత్యకు గురైనట్లు చెవిన పడిన వెంటనే ఆమె పరుగున వెళ్ళింది. తీవ్ర గాయాలతో అచేతనంగా పడి ఉన్న కొడుకును చూసి తట్టుకోలేకపోయింది ఆ తల్లి గుండె. గుండెలవిసేలా విలపించింది. తెర్లాం మండలం నెమలాం గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోనారి ప్రసాద్, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. కథ విషాదాంతం ఇది. ఒకరి ఊసు కానీ మరొకరి జోలికి కానీ ఎప్పుడూ వెళ్ళేటోడు కాదు నా కొడుకు. ఆడి పనేదో వాడు చూసుకుంటా ఉంటాడు. చిన్నప్పటి నుంచి కూడా ఆడికి చదువు తప్ప ఏరే ధ్యాస లేదు. అలాంటి నా కొడుకును ఇంత కసాయిగా ఎవరు చంపేశారు దేవుడా అని తల్లి అప్పాయమ్మ రోధిస్తుంటే అక్కడ ఉన్న వారంతా కకావికలం మనస్కులై కన్నీరు పెట్టుకున్నారు పాపం. నెమలం గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోనారి ప్రసాద్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఈయనకు అమ్మా నాన్నలు సన్యాసి అప్పాయమ్మతో పాటు తమ్ముడు అచ్యుతరావు కూడా ఉన్నాడు. చెల్లెలు స్వాతికి వివాహం జరిగింది. పెళ్లి సంబంధాలు చూసేందుకు అమ్మా నాన్న పిలవడంతో ఇటీవలే ప్రసాద్ స్వగ్రామానికి వచ్చాడు. సోమవారం సాయంత్రం అమ్మమ్మ తాతయ్య ఊరు విజయరాంపురానికి వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ఇంటికి తిరిగి బయలుదేరాడు. రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఎన్ బూర్జి వలస సమీపంలో ప్రసాద్ మృతదేహం రోడ్డుపై పడి ఉండడాన్ని చూసిన వారు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. తల్లిదండ్రులు పరుగు పరుగున ఘటనా స్థలానికి వెళ్ళారు. తీవ్ర గాయాలతో కదలిక లేకుండా ఉన్న ప్రసాద్ను చూసి గుండెలు బాదుకొని విలపించారు తల్లిదండ్రులు. అచేతన స్థితిలో యువకుని చూసి ఊరు ఊరంతా కన్నీరు పెట్టింది. చేతికి అందికి వచ్చిన కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ కుటుంబ సభ్యులకు కొండంత అండగా ఉన్నాడని ఆ తల్లిదండ్రులు సంబరపడ్డారు. పెళ్లి చేద్దామని అనుకుంటూ ఉండగా అంతలోనే ఆ కుటుంబానికి పెద్ద కష్టం వచ్చింది. ప్రసాద్ మృతదేహం వద్ద తల్లిదండ్రులు హృదయ విదారకంగా రోధిస్తుండడాన్ని చూసి ప్రతి కన్ను చెమర్చింది. విషయం తెలుసుకున్న Bobbili D S P G Bhavyareddy, Bobbili rural C I K Narayanarao, Terlam Badangi ఎస్ఐలు సాగర్ బాబు, తారకేశ్వరరావు మంగళవారం ఉదయం ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. విజయనగరం నుంచి క్లూస్ టీము వచ్చి ఆధారాలను సేకరించింది. డాగ్ స్క్వాడ్ ఘటనా స్థలం నుంచి కొంత దూరం వరకు వెళ్ళి ఆగిపోయాయి.
బాడంగి సిహెచ్సికి బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన వెళ్లి మృతుడి తల్లిదండ్రులను ఓదార్చారు. పోస్టుమార్టం చేసిన వైద్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. హత్యకు పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు మాజీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్నప్పలనాయుడు. మంగళవారం నెమలం వెళ్లి ప్రసాద్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. అయితే కోనారి ప్రసాద్ ప్రాథమిక విద్య నుంచి టెన్త్ వరకు నెమలం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు. ఇడుపులపాయలోని వెల్లంపల్లి ట్రిపుల్ ఐటీలో బీటెక్ పూర్తి చేసి రెండు వేల ఇరవై ఒకటిలో బెంగళూరు ఐబీఎంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. తల్లిదండ్రులు కాయకష్టం చేసుకుని పిల్లలను బాగా చదివించారు. వారు ప్రయోజకులు అయ్యారని ఓ ఇంటి వారిని చేద్దామని ఎన్నెన్నో కలలు కన్నారు ఆ పెద్దలు. పెద్ద కుమారుడు హత్యకు గురి కావడంతో వారి కలలన్నీ కలలుగా మారిపోయాయి. కోనారి ప్రసాద్ హత్య వెనుక ప్రేమ వ్యవహారం ఏమైనా ఉందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ట్రిపుల్ ఐటీలో చదువుకున్న రోజుల్లోనే ఆ ప్రాంతానికి చెందిన ఓ అమ్మాయితో ప్రసాద్కు పరిచయాలు ఉండేవని, ఇప్పుడు వారి పరిచయాలు అలా కొనసాగుతున్నాయో లేదో తనకు తెలియదని ప్రసాద్ స్నేహితుడు తెలిపాడు. ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బాడంగి సిహెచ్సిలో ప్రసాద్ మృతదేహానికి పోస్టుమార్టం ప్రక్రియ మంగళవారం పూర్తయింది. ప్రసాద్ తలను ఓ రాయికి గట్టిగా మోదించి హత్య చేసినట్లు అనుమానిస్తున్నాయని వైద్యులు తెలిపారు. పంట భూముల్లోని సర్వే రాయికి తల బలంగా తాగడంతో ప్రసాద్ మృతి చెందినట్లు భావిస్తున్నారు. ఆ తర్వాత మృతదేహాన్ని ఆర్బీ రోడ్డుపైకి తెచ్చి పడేసి ఉంటారని అనుమానిస్తున్నారు. హత్యకు దారితీసిన కారణాలు పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.